ప్రసాద్ ఐమాక్స్కి అల్లు అర్జున్కి గొడవేంటి? సో ప్రజెంట్ ప్రేక్షకులందరిలో కూడా బిగ్గెస్ట్ డౌట్ ఇదే అనమాట. ఎందుకంటే మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో పాత రోజుల నుంచి ఇప్పటి వరకు కూడా ఎంత పెద్ద సినిమా అయినా ఎంత చిన్న సినిమా అయినా ఫస్ట్ డే ఫస్ట్ షో ఎక్కడ చూడాలి అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ప్రసాద్ ఐమాక్స్ని ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే అందులో ఉన్న బిగ్ స్క్రీన్ కావచ్చు, లేకపోతే పిక్చర్ క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా pushpa 2 సినిమాని ఎంత క్రేజ్ ఉన్నా, ప్రపంచవ్యాప్తంగా 12,500 థియేటర్లో సినిమా ఆడినా ప్రసాద్ ఐమాక్స్ ఒక్క థియేటర్లో మాత్రం pushpa 2 సినిమాని ఆడించలేదు. సో దీనికి కారణం ఏంటి, ఎందుకు సినిమాని అక్కడ ఆడించలేదు? సో ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటి కూడా సినిమా ప్రియుల్లో మాత్రం ఎక్కువగా వస్తున్నాయి అనుకోవచ్చు. ఎందుకంటే చాలామంది రివ్యూవర్స్ అక్కడికే వెళ్తారు, సినిమా చూడడానికి పబ్లిక్ అందరూ కూడా అక్కడికే వెళ్తారు. సో అలాంటి వాళ్ళందరిలో కూడా ఇది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ అనమాట. సో దానికి కారణం ఏంటంటే పర్సంటేజ్ విషయంలో, లాభాల పర్సంటేజ్ విషయంలో ఇద్దరి మధ్య ఒప్పందం మాత్రం కుదరలేదు. సో ప్రసాద్ ఐమాక్స్ విషయానికి వస్తే వచ్చిన లాభాల్లో 47.5% తీసుకొని మిగతా అంతా కూడా ప్రొడ్యూసర్స్కి బయర్స్కి మాత్రం వాళ్ళు ఇస్తూ ఉంటారు. కానీ సో ప్రసాద్ ఐమాక్స్ ఒక్కటి కాకుండా మిగతా ఐమాక్స్లు ఐనాక్స్లు అన్నీ కూడా 45% తీసుకొని మిగతా అంతా కూడా డిస్ట్రిబ్యూటర్లకి బయర్లకి ఇస్తూ ఉంటారు, నిర్మాతలకి. సో ఈ విషయం పట్ల ప్రసాద్ ఐమాక్స్తోని మైత్రి మూవీస్ వాళ్ళ ఒప్పందం మాత్రం కుదరలేదు. అన్ని ఐమాక్స్ లాగా మీరు కూడా 45 తీసుకొని మిగతాది ఇవ్వండి అనే విధంగా వాళ్ళు మాట్లాడినప్పుడు ప్రసాద్ ఐమాక్స్ మాత్రం దానికి ఒప్పుకోలేదు. మేము 47.5 తీసుకొని మిగతాది ఇస్తాం, ఒప్పుకుంటే ఒప్పుకోండి, లేకపోతే లేదు, సినిమా ఇస్తే ఇవ్వండి లేకపోతే అనే విధంగా వాళ్ళు చెప్పారు. మీరు కూడా దీనికి ఒప్పుకుంటే ఒప్పుకోండి, లేకపోతే మేమైతే సినిమా ఇవ్వమని మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు కూడా తేల్చి చెప్పేశారు. సో ఎవరి మాట మీద వాళ్ళైతే ఖచ్చితంగా నిలబడ్డారు కాబట్టి సో వాళ్ళు మాత్రం సినిమాని అక్కడ ఆడించలేదు, వీళ్ళు కూడా వాళ్ళకి ఇవ్వలేదు. సో మొత్తానికి అందరికీ ఉన్నటువంటి బిగ్గెస్ట్ డౌట్ ఇదే అనమాట. దానికైతే ఆన్సర్ వచ్చేసింది. సో మొత్తానికి 2% విషయంలో మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు కకుతి పడ్డారని, అదేవిధంగా దురాశ పడ్డారని చాలామంది కూడా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఇది నిజమే అనుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఒప్పుకోలేదంటే వాళ్ళ సినిమాకే నష్టం, కానీ ఇటు ఐమాక్స్ మాత్రం ఎలాంటి నష్టం కూడా ఉండదు. ఈ సినిమా కాకపోతే వేరే సినిమా వేసుకుంటారు. సో ఈ విషయాలు అంటే ఆల్మోస్ట్ ఈ వారం రోజుల్లో కూడా 9 రోజులకి 900 కోట్లు సినిమాకి వచ్చే అనే విధంగా మంచి టాక్ ఉంది. ఎప్పుడు కూడా ఏ సినిమా సాధించిన రికార్డులు అయితే pushpa 2 కొల్లగొట్టింది. సో ఒకవేళ ప్రసాద్ ఐమాక్స్ విషయంలో కూడా ఇదే వాళ్ళు అనుకుంటే ఇక్కడ వాళ్ళు సినిమా ఇవ్వలేదు కాబట్టి ఒక్క రోజుకి దాదాపుగా 80 కోట్ల వరకు వాళ్ళు మాత్రం నష్టపోయారు. సో ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు మనం దాదాపుగా ఇప్పుడు వారం రోజులు అనుకుంటే 80 కోట్లు, దాదాపు 100 అంటే 800 కోట్లు ఇక్కడే మనము ఒక మార్కు పెట్టుకోవచ్చు. సో ఇదంతా కాకుండా 100 కోట్లు అయినా ఇప్పుడు ప్రసాద్ ఐమాక్స్ కూడా ఇచ్చుంటే 100 కోట్లు వచ్చినప్పటికీ కూడా ఆల్మోస్ట్ 1000 కోట్లు దాటిపోయి అంటే ఒక చరిత్ర సృష్టించేది pushpa 2. సో ఈ విషయాన్ని మాత్రం వాళ్ళు ఒకవేళ ఇవ్వనందుకు వాళ్ళకే నష్టం వచ్చింది తప్ప ఐమాక్స్ వాళ్ళకి ఎలాంటి నష్టము రాలేదు. సో వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న ఒప్పందం కుదరలేదు, 2% విషయంలో వాళ్ళు మాత్రం ఒప్పుకోలేదు కాబట్టి ఐమాక్స్లో ప్రసాద్ ఐమాక్స్లో పుష్ప 2ని ఆడించలేదు.